ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వాహనదారులకు గుడ్ న్యూస్. దేశవ్యాప్తంగా తగ్గిన పెట్రోల్ డీజిల్ రేట్లు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. వాహనదారులకు గుడ్ న్యూస్. దేశవ్యాప్తంగా తగ్గిన పెట్రోల్ డీజిల్ ధరలు. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ వాహనదారులకు గుడ్ న్యూస్ చెప్పింది మోడీ సర్కార్. దేశవ్యాప్తంగా పెట్రోల్ డీజిల్ ధరలను తగ్గించింది. లీటరు పెట్రోల్ డీజిల్ ధరలపై 2 రూపాయలు తగ్గిస్తూ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. తగ్గించిన ధరలు రేపు ఉదయం అనగా ఈ రోజు 6 గంటల నుంచి అమల్లోకి అయితే రానున్నట్లు కేంద్రం అయితే పేర్కొందనమాట. ఎన్నికల వేళ మోడీ సర్కార్ కీలక నిర్ణయం. గ్యాస్ సిలిండర్ ధర కూడా తగ్గింపు. పీఎం ఉజ్వల యోజన కింద గ్యాస్ సిలిండర్ పై ఇస్తున్న 300 సబ్సిడీని మరో ఏడాదికి పొడిగిస్తున్నట్లు కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ అయితే తెలిపారు. ఇందుకోసం 12,000 కోట్లు ఖర్చు చేస్తున్నట్లు కూడా వెల్లడించారు. ప్రస్తుతం మార్కెట్లో గ్యాస్ సిలిండర్ ధర 955 రూపాయలు ఉంది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఈ సబ్సిడీ పథకం ద్వారా 300 రూపాయలు తగ్గి 655కే లభిస్తుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా తీపి కబురు అయితే అందించింది మోడీ సర్కారు. ఉద్యోగుల 4% డిఏ అయితే పెంచింది.